Hi అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ రిలేషన్షిప్ ఏమి ఆలోచిస్తున్నారు, వారి లేట్ నైట్ థాట్స్ ఏంటి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి అమ్మా. ఇలా ఎందుకు చెప్తామంటే వారిని తలుచుకోవటం వల్ల పాజిటివ్గా ఆ పవరు వారికి చేరుతుందని మీ పట్ల సదభిప్రాయం కలుగుతుంది, వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతుందని చెప్తామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చి డెడ్లీ కాంబో అండి. క్లారిఫికేషన్ తీసుకొని నెక్స్ట్ రీడింగ్లోకి వెళ్దామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ ముందుకు తీసుకువెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఒక సిస్టర్ పెట్టారు గ్రహ రాసుల వారీగా చేయమని, చేస్తానండి. Community, power, focus, leadership, Courage, inner peace. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే మీ పర్సన్కి చాలా సీక్రెట్లు ఉన్నాయండి, పాత గాయాలు కూడా ఉన్నాయి. వారు ఒక కోపంలో ఉన్నట్టు, వారికి మూడ్ స్వింగ్స్ వస్తున్నట్టు, వారికి డార్క్ థాట్స్ వస్తున్నట్టు కనిపిస్తుంది అన్నమాట ఈ మూడు కార్డుల వల్ల. Secret past, fierce temper, mechanical, community, power, focus. ఇప్పుడు వారు చాలా ఎమోషనల్గా కాకుండా మెకానికల్గా, రొటీన్గా, ఫీలింగ్స్ లెస్గా, అంటే వారు ఫీలింగ్స్ని వ్యక్తపరచట్లేదు, అలా ప్రవర్తిస్తున్నారనమాట. అంటే ప్రేమ ఉన్నా కూడా చూపించడం కష్టంగా ఫీల్ అవుతున్నారు వారు. ఈ కమ్యూనిటీ, పవర్, ఫోకస్ ఏం చెప్తున్నాయి అంటే మీ ప్రజెన్స్ వారికి శక్తి వస్తుందన్నమాట. మీరు కనపడితే చాలు వారికి ఎనర్జీ బూస్ట్ అవుతుంది. మీరు వారి జీవితంలో ఒక లైట్ అన్నమాట, లేదంటే ఒక హోప్ లాంటి వారు మీరు. వారు తమ పాస్ట్ నుంచి బయటపడి ఫోకస్, దేని మీదైనా ఫోకస్ చేయాలంటే, వారు రీగెయిన్ అవ్వాలంటే మీరు వారి దగ్గర ఉంటే ఇవన్నీ జరుగుతాయని వారు ఫీల్ అవుతున్నారండి. తను తన గతంలో కూరుకుపోయి ఉన్న మీరు వాళ్ళను స్లోగా ట్రాన్స్ఫార్మ్ చేస్తారు అని వారు అనుకుంటున్నారు. పేషెన్స్తో ఉంటే వారు సాఫ్ట్ అవుతారు అని వారు ఫీల్ అవుతున్నారండి. మీతో సహజీవనం చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. Leadership, courage, inner peace, all talk, exposed, deadly combo. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే ఈ వ్యక్తి మాటలతో బాగా ఇంప్రెస్ చేస్తారండి, కానీ యాక్షన్స్ తక్కువ. చాలా కబుర్లు చెప్తారు. మీరు ఏది అడిగినా అది జరిగిపోతుంది, ఇదిగో రేపు మాపో తీసేసుకుందాం, చేద్దాం, చూద్దాం, ఇలా ఉంటాయి అన్నమాట వారి మాటలు. కానీ అవి జరగవు. ఎందుకంటే అప్పటికప్పుడు ఆ మాటలు అంటారే తప్ప అవి చెయ్యాలి అని వారు అనుకోరు. లేదంటే వారి ఫైనాన్షియల్ పొజిషన్ చాలా లెస్ అయ్యి ఉండటం వల్ల వారు అలా చెప్పి తప్పించుకోవాలని వారు ఫీల్ అవుతారు. అంతేకాని మీరు ఏదైతే అడిగిందో అది అవ్వదన్నమాట. అది ఆ రెండు మనకి కనిపిస్తున్నాయి. ఎక్స్పోజ్డ్. వీరు వారి మనసు ఫ్రాగైల్గా ఉందని అనుకుంటున్నారు. చాలా ఈజీగా హర్ట్ అవుతారండి. కానీ అది చూపించరన్నమాట వారు. పైకి వ్యక్తపరచరు. వారు మామూలుగా ఉన్నట్టే ఉంటారు. వారు హార్ట్ బ్రేక్ అయినట్టు అలా మీకు తెలియదు అనమాట. మీరు కనుక్కోలేకపోతారు. అన్నీ మనసులో పెట్టుకుంటారు వారు. ఇంకొకటి డెడ్లీ కాంబో. ఈ కార్డు మనకేం చెప్తుందంటే, మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీ పట్ల అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది. స్మాల్ స్మాల్ ట్రిగ్గర్స్ ఉంటాయి. సమ్టైమ్స్ ఫైట్స్ ఉంటాయి. ఇలా కనిపిస్తుంది. అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట మీ లైఫ్ రిలేషన్షిప్లో. ఇవన్నీ వారు తలుచుకుంటున్నారు. మీరు వారి రిలేషన్షిప్లో లీడ్ తీసుకోవాలి, మీరు కమ్యూనికేషన్ క్లియర్గా చేయాలి అని వారు ఫీల్ అవుతున్నారు. కరేజ్. ఓపెన్గా ఉంటే మాట్లాడడానికి ధైర్యం కావాలి అని వారు అనుకుంటున్నారు. ఇన్నర్ పీస్. ఇద్దరూ ఎమోషనల్లీ కామ్ అవ్వాలి అని అనుకుంటున్నారండి.
ఇద్దరూ ఎమోషనల్లీ కామ్ అవ్వాలి కోరుకుంటున్నారు. మీ పర్సన్ బయటికి కాన్ఫిడెంట్గా కనిపించినా లోపల చాలా ఎమోషనల్గా వారికి ఇన్సెక్యూరిటీ ఉంటుంది, హార్ట్ బ్రోకెన్లో ఉంటారనమాట. మీ రిలేషన్షిప్ వారికి ఒక మిర్రర్ లాంటిది. అంటే వారు ఏ విధంగా ఉంటారు ఏంటనేది మీకు పూర్తిగా తెలుసు, మీరు ఎలా ఉంటారనేది ఆ పర్సన్కి పూర్తిగా తెలుసు. అందువల్ల మీ ఇద్దరిది వారి కోపం వస్తే మీకు కోపం వస్తుంది, వారు సైలెంట్గా ఉంటే మీరు సైలెంట్గా ఉంటారు. ఇలా మిర్రర్ రిలేషన్షిప్ లాంటిది మీ రిలేషన్షిప్. ఇద్దరు ఇప్పుడు మీ రిలేషన్షిప్లో వీరికి ఓవరాల్గా మనకేమనిపిస్తుంది అంటే మొత్తం కార్డ్స్ చూడటం వల్ల మీ వ్యక్తికి చాలా పాస్ట్ ట్రామా ఉంది, చాలా కోపం ఉంది వారి మనసులో, చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ ప్రజెన్స్ వారికి హీలింగ్ ఎనర్జీ లాంటిది అని అనుకుంటున్నారు. కానీ వారు ఓపెన్ అవ్వటానికి ఇంకా టైం పడుతుందండి. వారు పూర్తిగా హీల్ అవ్వాలి. వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ మీ దగ్గర వ్యక్తపరచడం లోపిస్తుందన్నమాట. వారు చాలా డీప్గా మీ గురించి నైట్ టైం ఆలోచిస్తూ ఉంటారు. వారి తప్పుల వల్ల ఈ బంధం ఎటువైపు వెళ్తుందో అని భయపడుతున్నారు. ఈ రిలేషన్షిప్ హీల్ కావాలంటే ఇద్దరూ పేషెన్స్గా ఉండాలనుకుంటున్నారు, కరేజ్గా ఉండాలనుకుంటున్నారు, క్లారిటీగా ముందుకు వెళ్ళాలి అని ఫీల్ అవుతున్నారు. వారి థింకింగ్ కూడా పాజిటివ్ వేలోనే ఉందండి. తను చేసిన తప్పులు తను తెలుసుకోగలుగుతున్నారు. క్లారిటీగా మీతో రిలేషన్షిప్ సక్సెస్ అవ్వాలని వారు ఫీల్ అవుతున్నారు. ఇదే మనం కెరీర్ వైజ్ చూసుకున్నట్లయితే సీక్రెట్ పాస్ట్, వారు పనిలో రోబోటిక్గా ఉన్నారండి. అంటే అలసట లేకుండా పనిచేస్తూ ఉంటారనమాట. రొటీన్గా చేసుకుంటూ పోతుంటారు. వారికి ప్యాషన్ అంటూ ఏముండదు. వారిలో పవర్ ఉందండి. వర్క్ పరంగా చాలా పవర్ ఉంది వారికి. వర్క్లో చాలా పొటెన్షియల్ కూడా ఉంది మీ పర్సన్కి. ఫోకస్ అంటే వారు తమ కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని వదిలి కాన్సన్ట్రేషన్ పెడితే పెద్ద స్థాయికి వెళ్తారండి ఈ పర్సను. వారిలో చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి వారిలో. వీరు టీం వర్క్ చేస్తే ఆ కెరీర్లో సక్సెస్ వస్తుందండి. లేదంటే సొసైటీతో మళ్ళీ కలవటం వల్ల వారికి సహాయం అవుతుందన్నమాట. సొసైటీ వల్ల వీరికి, వీరు చేసే వర్క్ అంత ఫోకస్డ్గా చేస్తారు. వీరి దగ్గర చాలా పవర్ ఉందండి, చాలా పవర్ ఉంది. వారి థింకింగ్ ఎబిలిటీ చాలా బాగుంటుంది. ఈ వ్యక్తి మాటలతో బాగా ఇంప్రెస్ చేస్తారు. వారిలో పవర్ ఉందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అలానే వీరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, లీడర్షిప్ స్కిల్స్ ఉన్నాయి. కానీ కంటిన్యూ చేయాలి, ఫాలో అవ్వాలి అనేది లేదండి వీరికి. అక్కడ మిస్ అవుతుంది. లీడర్షిప్, కరేజ్, సజెస్ట్ చేస్తున్నాయి అన్నమాట ఈ రెండు కార్డులు. ఏమని? వారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తే గ్రోత్ ఉంటుందని ఇవి రెండు సజెస్ట్ చేస్తున్నాయి ఈ రెండు కార్డులు, లీడర్షిప్, కరేజ్. వీరికి కోపం ఎక్కువ, ఈగో ఎక్కువ. వాటిని వదలగలిగితే ప్రశాంతంగా వారి వరకు వారు చేసుకొని పోతారు. సక్సెస్ వారికి వారి ముందు ఉంటుంది, వారి చేతిలో ఉంటుంది. ఇలా ఉన్నాయండి. అదే వారి లేట్ నైట్ థాట్స్ మనం చూసినట్లయితే వారి ఆలోచనలు చాలా కాన్ఫ్లిక్టెడ్. వారి లేట్ నైట్ థాట్స్ చూసినట్లయితే నైటు వారి ఆలోచనలు చాలా కాన్ఫ్లిక్టెడ్గా ఉంటున్నాయండి. వారి గతంలో చేసిన తప్పులు, వారు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, చాలా కోపం వస్తుంది వారి మీద వారికి. ఇవన్నీ వారి మనసులో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వారు లోపల ఇవన్నీ తలుచుకొని చాలా మదన పడుతున్నారు, బయటికి చూపించడం లేదు. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ ముందన్న తన లోపల భావాలు వ్యక్తపరచాలి, తన లోపల ఎంత అంతర్మథనం జరుగుతుంది అనేది మీకు తెలిపాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. తన గతంలోనే కూరుకుపోయి ఉంటే తనకి లైఫ్ ఉండదు, హీల్ అవ్వాలి తను అని అనుకుంటున్నారు. కానీ వారి వల్ల అవట్ల. తను చాలా పేషెన్స్తో ఉండాలి, మీలాగా చక్కగా అన్నిట్లో మీరు ఎలా ఉంటారో అలా ఉండాలని వారు ఫీల్ అవుతున్నారు. కానీ వారు చేయలేకపోతున్నారు. అలానే ఎమోషనల్గా వారు చేసిన మిస్టేక్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకు నేను ఇలా బిహేవ్ చేశాను తన పట్ల, ఎందుకు మాటలతో తనను హర్ట్ చేశాను అని గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ ప్రజెన్స్ వారికి పీస్ ఇస్తుందండి. మీరుంటే చాలు వారికి చాలా ప్రశాంతంగా ఉంటారు. వారికి కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి.
తను ఈ విధంగా ఉంటే మీరు తనని ప్రేమించగలరా అని వారు ఫీల్ అవుతున్నారు. ఇలా ఉన్నాయండి వారి లేట్ నైట్ థాట్స్. మనకి ఓవరాల్గా ఏమనిపిస్తుందంటే వారు ఫస్ట్ హీల్ అవ్వాలండి. హీల్ అయ్యి పేషెన్స్తో, కరేజియస్గా, క్లారిటీతో మీ ముందుకు రావాలి. అలా చేయగలిగితేనే మీ రిలేషన్షిప్కి ఒక అర్థం ఉంటుంది. ఇలా సతమతం అవుతూ వారి ఆలోచనలకి అంతు లేకుండా వారు బాధపడుతూ ఉంటే మీ రిలేషన్షిప్ ఇప్పట్లో సక్సెస్ అయ్యేది కనిపించదు. ఫస్ట్ వారు హీల్ అయితే మీ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుందండి. వారి తప్పులు వారు తెలుసుకుంటున్నారు, అంతర్మదన పడుతున్నారు, దాన్ని మార్చుకోవాలనుకుంటున్నారు. మార్చుకోగలిగితే కొంత టైం పడుతుంది ఈ పర్సన్, మీ పర్సన్కి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.